ఒక చెట్టు మీద ఒక కోతి ఉండేది. ఆ కోతి చెట్టు పక్కన ఒక చెరువు ఉండేది. ఆ చెరువులో ఓ ముసలి ఉండేది. రోజు కోతితో వచ్చి మాట్లాడుతూ స్నేహంగా ఉండేది. దానికి రోజు కోతి పండ్లు ఇచ్చేది. ఆ పండ్లు తీసుకెళ్ళి ముసలి తన భార్యకు ఇచ్చేది. ఆ పండ్లు తీయగా ఉన్నాయి అని చెప్పి ముసలి భార్య అంటుంది, ఆ కోతి గుండెకాయ తీసుకురా, దాని గుండె ఎంత బాగుంటుందో, ఎందుకంటే అది రోజు తీయటి పండ్లు తింటుంది కదా, దాని గుండె గిట్ల చాలా తీయగా ఉండొచ్చు అని అంటుంది. అప్పుడు ముసలి సరే అని చెప్పి మళ్ళీ కోతి దగ్గరికి వచ్చి ఇలా అంటుంది, కోతి కోతి బావ కోతి బావ, నిన్ను నా భార్య ఈరోజు భోజనానికి తీసుకొని రమ్మన్నది అని చెప్తుంది. అది విన్న కోతి, అయ్యో నాకు సముద్రంలో రావడానికి రాదు కదా అంటుంది. ఏం పర్లేదు కోతి బావ, నువ్వు నా వీపు మీద కూసో, నేను నిన్ను తీసుకెళ్తాను అంటుంది. అది నిజమని నమ్మి కోతి ముసలి వీపు మీద కూసోని సముద్రంలోకి వెళ్తుంది. అప్పుడు ముసలి అంటుంది, కోతిబావ నన్ను క్షమించు, నేను నిన్ను విందుకు అన్నం తినడానికి తీసుకువెళ్ళట్లేదు. నా భార్య నీ గుండెకాయ కావాలన్నది, అందుకే నిన్ను తీసుకొని వెళ్తున్నాను అంటుంది. అప్పుడు కోతి, అయ్యో ముసలి బాబా, ఈ మాట నువ్వు ముందే చెప్పేదుండే కదా అని అంటుంది. అప్పుడు ముసలి అంటుంది, ఎందుకు కోతి బావ అలా అంటున్నావు అంటుంది. అయ్యో నా గుండెకాయని నా చెట్టు మీదనే వదిలిపెట్టి వచ్చాను, నువ్వు ముందే చెప్తే నేను నా గుండెకాయని నాతో పాటే తెచ్చేవాణ్ణి కదా అంటుంది. అయ్యో ఇప్పుడు ఎలా కోతి బావ అంటుంది. ఏం పర్లేదు ముసలి బావ, మళ్ళీ వెనక్కి వెళ్దాము, వెళ్ళి నేను నా గుండెకాయని తీసుకొని వస్తాను, మళ్ళీ ఇద్దరం కలిసి వచ్చి నీ భార్యకు నా గుండెకాయ ఇచ్చేద్దాము అంటుంది. అది నిజమని నమ్మి ఆ ముసలి మళ్ళీ కోతిని ఎక్కించుకొని చెట్టు దగ్గరికి తిరిగి వస్తుంది. అప్పుడు ఆ కోతి లటుక్కుమని చెట్టు మీద ఎక్కి, పోరా లంజా కొడగా, నీ అమ్మ మాకెల్లోడే, నా గుండెకాయ కావాలరా వెధవా నాడు అంటుంది. అప్పుడు జరిగిన విషయం ముసలి ముసలి భార్య దగ్గర చెప్తుంది. అప్పుడు ఆ ముసలి భార్య ముసలిని బాగా తిడుతుంది. ఎవరైనా గుండెకాయ చెట్టు మీద పెడతారా, టింగరి వెధవా, నీ అబ్బా, నీకు విడాకులు ఇచ్చి నేను వెళ్ళిపోతా అని ముసలి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.